ఇక నెల్లూరును మరో ఆడియో కాల్ సంచలనం రేపుతోంది. ఇప్పటికే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర ఎపిసోడ్ చుట్టూ సింహపురి రాజకీయం హీటెక్కింది. ఇప్పుడు మరో ఫోన్ కాల్ ఆడియో బయటకొచ్చింది. రౌడీ షీటర్ శ్రీకాంత్ అనుచరుడు జగదీష్ మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన ఆడియో లీక్ అయింది. తనను చంపేందుకు నడిగుంట అరుణ ప్రయత్నిస్తోందని, తన జోలికి అరుణ రాకుండా చూడాలని శ్రీకాంత్ ను కోరాడు జగదీష్. దీంతో జగదీష్ పై రౌడీ షీటర్ శ్రీకాంత్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అరుణను చంపేసుకోండి అంటూ జగదీష్ పై శ్రీకాంత్ ఫైర్ అయ్యాడు. ఇప్పుడు ఈ ఆడియో నెల్లూరులో దుమారం రేపుతోంది. ఇటీవలే rowdy sheeter Srikanth gang MLA Kotamreddy హత్యకు కుట్ర చేసిన వీడియో పెను దుమారం రేపింది. అయితే గ్యాంగ్ లోనే విభేదాలున్నట్లు తెలుస్తోంది. గ్యాంగ్ లో ఎవరు ఎవరికి శత్రువు, ఎవరు ఎవరిని చంపాలనుకుంటున్నారు అనే ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి లైవ్ ద్వారా అందిస్తారు. మురళి, నెల్లూరులో మర్డర్ ప్లాన్లు సంచలనం రేపుతున్నాయి. మొన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య, ఇప్పుడు అరుణ, ఇట్లా ఒకదాని వెంట ఇంకోటి వస్తూనే ఉన్నాయి. సో పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
అంటే పోలీసులు అయితే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆ వీడియోకి సంబంధించినటువంటి విచారణ అయితే వేగవంతం చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి వివరాలు మాత్రం బయటకు చెప్పడం లేదు. అయితే ఇప్పటికే ఆ వీడియోలో ఉన్నటువంటి ఆరుగురిని అరెస్టు చేశారు. అరెస్టు చేసి కోర్టులో కూడా హాజరుపరిచారు. అయితే ఈ విచారణ పూర్తయిన తర్వాత పూర్తి విషయాలు వెల్లడిస్తామని పోలీసులు చెబుతున్నారు. అయితే ఈలోపే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఆడియో బయటకు వస్తుంది. సో కొద్ది రోజుల క్రితం అరుణ జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్తో మాట్లాడుతున్నటువంటి ఆడియో బయటకు వచ్చింది. అంటే జైల్లోనే శ్రీకాంత్ ఫోన్ మాట్లాడుతున్నారన్నట్టు, ఫోన్ వాడుతున్నారన్నటువంటి అనుమానాలు కూడా అప్పట్లో వ్యక్తమయ్యాయి. అయితే ఇప్పుడు శ్రీకాంత్ శిష్యుడిగా ఉన్నటువంటి, మొన్నటిదాకా బాగా అంటే ఇద్దరి మధ్య పరిచయాలు బాగా ఉన్నటువంటి జగదీష్కు శ్రీకాంత్కు కొంత వ్యవహారం చెడింది అనేది ఈ ఫోన్ కాల్ ద్వారా మనకు తెలుస్తుంది. సో బయట ఉన్నటువంటి సమయంలో అరుణ తనను చంపేందుకు ప్రయత్నిస్తుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉంది బాధితుల ఫిర్యాదు మేరకు అరుణ. అయితే ఈ మధ్యలో పెరోల్పై బయటకు రావడానికి, అలాగే అరుణ అరెస్ట్ కావడానికి ముందు తనపై హత్యాయత్నం ప్రయత్నం జరుగుతోంది. సో మీరు ఒక మాట చెబితే దా జోలికి రావద్దన్నటువంటి విషయాన్ని అతన్ని ప్రాధేయపడేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇద్దరి మధ్య కూడా చాలాసేపు వాదనలు జరిగాయి. సో ప్రతి విషయాన్ని కూడా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు, సో నేను నా పాటికి నేను ప్రశాంతంగా ఉన్నాను, ఎందుకు పదే పదే లేనటువంటి అపవాదులు వేస్తున్నారన్నటువంటి విషయాన్ని శ్రీకాంత్ జగదీష్కి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూనే, మరోవైపు అంతకంటే నన్ను విసిగించేందుకు అవసరమైతే అరుణను మీరు చంపేసుకోండి అన్నటువంటి విషయం కూడా అక్కడ మాట్లాడినటువంటి ఆడియోలో అది కూడా ఉంది. అంటే ఏం జరుగుతోంది, మొత్తం రౌడీ షీటర్లందరూ కూడా జైలు నుంచి బయటకు మాట్లాడుతున్నారు, మర్డర్ ప్లాన్లు జరుగుతున్నాయి, ఏకంగా ఎమ్మెల్యేనే చంపేస్తామంటూ ఒకవైపు వీడియోలో మాట్లాడుతున్నటువంటి ఆ అంశానికి సంబంధించినటువంటి విషయం మరొక ముందే మళ్ళీ మరికొన్ని ఆడియోలు బయటకు రావడం, ఈ జగదీష్కి సంబంధించి అరెస్ట్ అయిన తర్వాత ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఆడియోగా బయటకు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా పోలీసుల విచారణ ద్వారానే బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఎలాంటి సంభాషణ జరిగింది, ఎవరెవరి మర్డర్ ప్లాన్లు జరిగాయి, ఇవన్నీ కూడా పోలీసులు అయితే విచారణ జరుపుతున్నారు. సో మొత్తం ఈ రౌడీ షీటర్ల అరెస్టు జరిగిన తర్వాత ఇంకా వీరితో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, ఇంకా బయట ఉన్నటువంటి వారు కావచ్చు, గంజాయి కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారందరి వివరాలు కూడా సేకరించి వారందరిపై కూడా కేసులు నమోదు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు.
ఎస్ మురళి.